హాయ్ హలో వివర్స్, ఈరోజు మళ్ళీ నరసింహస్వామి టెంపుల్ అయితే అయిపోయింది, శివాలయం అయిపోయింది. ఇక్కడ మన ఇబ్రహీంపట్నం దగ్గర పెద్దమ్మ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇక్కడైనా మనం మంచిగా అమ్మవారిని మొక్కేసి ఫస్ట్ పూజ చేసుకొని వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చినాము. ఒకసారి గుడి చుట్టుపక్కల లొకేషన్ చూడండి, బాగుంది. ఇదే అన్నమాట అమ్మవారి టెంపుల్. తిరుపతి అన్న వివేక్, ఏ కొంచెం ముందరకు వివేక్, టెంపుల్ ముందుకు,
ముందుకా ఇట్లనా?
లోపలికి టెంపుల్ ముందుకు. ఇక్కడ తిరిగి దండం పెట్టుకోరి.
ఇట్లా అటు అటు ఇట్లానా?
స్ట్రేట్ ఆర్
ఓకే ఓకే డన్. ఇట్లా.
లోపల అమ్మవారు అనమాట. లైటింగ్ అనేది కొంచెం బాగాలేదు, కొంచెం కెమెరా కాదు మన ఫోన్లో తీస్తున్నాం కాబట్టి. ఇదంతా టెంపుల్ లోపల. చెప్పనా సబ్స్క్రైబ్ నోట్ చెప్పు.
చెప్పనా సరే. Please subscribe to స్నేహబంధం క్రియేటర్స్ ఛానల్.
ఈరోజు ఎక్కడ వచ్చినా మంచి.
ఈరోజు ఇబ్రహీంపట్నం దగ్గర ఇప్పుడు ప్రజెంట్ మేము పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇంతకుముందే మేము నరసింహస్వామి టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చాం. ఓకే, మీ సపోర్ట్ మాకుంటే ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Thank you.
Please subscribe to స్నేహబంధం creators.
Hi friends, ఇక్కడ మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది కదా, దాని గురించి చిన్న వీడియో అనేది సన్నిధానంలో చేయడం జరిగింది. Thank you all.
ఈరోజు Lakshmi Narasimhaswamy temple. We are all subscribe, like and share. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఆపలే ఆపలే ఆపలే.
విఠలాక్షాయ నమః, ప్రజ్ఞాయ నమః, పూర్ణాయ నమః, సదాశివాయ నమః, హిరణ్యకశిపముఖాయ నమః, కైటమంతనాయ నమః, సంవత్సరాయ నమః, మహావృక్షాయ నమః, బలభద్రికాయ నమః, సుభద్రికాయ నమః, కారాలాయ నమః, వికారాలాయ నమః, వికర్తే నమః, శింశుమారాయ నమః, విలోకాయ నమః, ఈశాయ నమః, పరమేశ్వరాయ నమః, విభవే నమః, వరణంబరాయ నమః, దివ్యాయ నమః, అచ్యుతాయ నమః, కవిమాధవాయ నమః, అధోక్షజాయ నమః, అక్షరాయ నమః, శర్వాయ నమః, వనమాలినే నమః, వరదాయ నమః, విశ్వంభరాయ నమః, విశ్వంభవ్యాయ నమః, శ్రీ విష్ణవే నమః, పురుషోత్తమాయ నమః, అనగస్త్రాయ నమః, నగస్త్రాయ నమః, సౌరజ్యోతిషే నమః, సహస్రభావే నమః, స్వర్జ్ఞాయ నమః, సర్వసిద్ధప్రదకాయ నమః, వజ్రనిష్టాయ నమః, వజ్రకాయ నమః, మహానందాయ నమః, అరందాసే నమః, సర్వమంగళప్రదాయ నమః, విప్రాయ నమః, దీప్రాయ నమః, భక్తవత్సలాయ నమః.